హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను ధర్మపురిలో ఉన్న అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నా డే ఎట్లా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటా. ఆరు, నేను, అత్తమ్మ, మామయ్య మేము నలుగురమే ఉన్నాము.
అంటాడు పాడాలని నీ కావిడప్పుడు ఇక పాటలు పాడిపియ్యమయ్యా. మేము పాటలు బంగారం బంగారం అని ఇవే పాట పాడమంటాం. ఏడికి వద్దావు ఆరయ్యే ఎన్నియాలని, ఏము లేని ఎముడవాలని ఎన్నియాలో ఎన్నియాలో, ఎండి బంగారం మంచి పెట్ట ఎన్నియాలో, ఏడికి పోతావు ఆర్యయ్య ఎన్నియాలో, దావులేని ధర్మపురిలో ఎన్ని కాయలు వంచిపోతాడు ఎన్నియాలో. చాలా చాలా.
నిద్ర వస్తుంది నాకు. మార్నింగ్ 5 అవుతుంది. వీడు లేచి ఆడుతుండు. ఆరు, ఆరు నాన్న, 5 అవుతుంది. గిప్పుడు లేచినవి ఎందుకురా? ఉమ్? గిప్పుడు ఎందుకు లేచినావు? నోట్లో వెళ్తే గిప్పుడు లేచి ఆడుతున్నావు. 5 అవుతుంది, పండుకుందాం. కాసేపు అయినాక లేద్దాం. మా పెళ్ళప్పుడు గిఫ్ట్గా వచ్చిన ఫోటో. నేను ఆరు ఇక్కడ వండుకున్నాం మా బెడ్రూమ్లో. అందరు బయట వండుకున్నారు. మా మామయ్య లేచినట్టున్నాడు. మా మామయ్య లేచిండు. ఏం చెప్తానా మామయ్య?
నల్లత్తాను.
లేచిండు.
ఆడుకుంటున్నా, ఆడుకుంటున్నా.
ఆడుకుంటాడు. ఎత్తుకరానా?
ఏం వద్దు, నీళ్ళు పడతా.
ఊడుస్తుండు మా మామయ్య లేచి. పొద్దున 5 అవుతుంది. నిద్ర వస్తలేదా నాన్న? నిద్ర వస్తలేదమ్మా పొట్టమ్మా. ఇంకా మా అత్తమ్మ లేచింది, వాడిని ఎత్తుకుంది. నేనే లైట్ వేసిన. యారాలు ఇడవన్నది. టైం 9 అవుతుంది.
6 గంటలకు లేచినామా, 6:30 వరకు ఇటు అటు తిరిగినాం, మళ్ళీ నిద్రపోయినాం మేము. పండుకునేసరికి టైం 9 అవుతుంది. ఈ పొట్టోడికి ఇంకా నిద్ర లేదు, తీరలేదు. వీడికి పొట్టమ్మకి ఇంకా నిద్ర తీరలేదు, నిద్ర మబ్బులోనే ఉన్నాడు. నేను లేవగానే లేచిండు. లేవగానే వాడు వాళ్ళ నాన్నమ్మ మీద టాయిలెట్ పోసిండు. ఆరు ఏమో ఎండగా ఆగుతాడు వాళ్ళ తాత భుజం మీద. అత్తమ్మ ఇక్కడ చూస్తాను. పొద్దున్న లేసరికి ఇట్లా ఉంటుంది అనమాట మా ఇల్లు, ప్రశాంతంగా అనిపిస్తుంది. అత్తమ్మ వాళ్ళు క్లీన్ చేసి మొత్తం ఊడ్చి మాప్ చేస్తారు, డైలీ మాప్ చేస్తారు. కొంచెం పూజలు ఎక్కువ అనమాట. ఇవి పొట్టోడి చూడండి, రాత్రి తడిపినట్టు ఇట్లా ఫ్యాన్ కారేసిన. ఇదేమో వాడు టాయిలెట్ పోసుకున్న కింద బెడ్ తడవకుండా ఉండడం కోసం అని షీట్ అనమాట, వాటర్ ప్రూఫ్ షీట్. ఇది వేసే పడక పెడతా. సో ఇప్పుడు లేచి ఇప్పుడే ముఖం కడుక్కున్నా నేను. నైట్ పడుకునేటప్పుడు కిచెన్ మొత్తం బోల్ అనేది తోమేసి క్లీన్గా సర్ది పెడతా, క్లీన్గా కడిగి పెడతా అనమాట. లేవగానే అత్తమ్మ వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది, నేను ఎట్లా పొద్దున పని చేయట్లేదు కదా అని. అయినా నాకు ఇది హ్యాబిట్, యూకేలో కూడా ఇట్లనే చేసేదాన్ని, కంప్లీట్గా క్లీన్ చేసి పడుకునే వాళ్ళం. బోళ్ళన్నీ అట్లనే ఉంచి కిచెన్ అట్లనే ఉంచి పడుకోబుద్ధి కాదు. నైట్ క్లీన్ చేసే పడుకోబుద్ధి అవుతుంది, పొద్దున్న లేవగానే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది నా తరతరాలుగా ఎన్నో ఇయర్స్ నుండి తాగుతున్నా అనమాట హాట్ వాటర్. లేవగానే ఖచ్చితంగా హాట్ వాటర్ తాగుతా. దీంట్లో అప్పుడప్పుడు కొన్ని కొన్ని యాడ్ చేస్తూ ఉంటాను అనమాట, వాము, లెమన్ అట్లాంటివి. ఈరోజు ఓన్లీ హాట్ వాటర్ తాగుతున్నా. చాయ్ పెట్టుకుంటానా, నేను లేచేసరికి అత్తమ్మ వాళ్ళు చాయ్ తాగేస్తారు. పొద్దున్నే అసలు ఫస్ట్ బ్రష్ చేయగానే వాళ్ళు చాయ్ పెట్టుకొని తాగుతారు అనమాట. ఈ ఊర్లో టిఫిన్ చేయరు ఎక్కువ, చాయ్ తాగుతారు. ఎవరైనా కలిసినా కూడా చాయ్ తాగిరా అనే పలకరించుకుంటారు అనమాట. డైరెక్ట్ అన్నం 12 గంటలకు తింటారు, వేస్ట్ చేయకుండా. ఉప్మా చేసింది ఈరోజు అత్తమ్మ, మస్తు కుక్ చేస్తుంది వంటలు. వంటలు సూపర్గా చేస్తావు నువ్వు, వంటలు సూపర్గా చేస్తావు. ఎక్కడ నేర్చుకున్నావు?
ఇక్కడనే నేర్చుకున్నాను.
నీకే నువ్వే. హరీష్ కూడా నీ లెక్కనే చేస్తాడు అత్తమ్మ, మస్తు చేస్తాడు, సూపర్ చేస్తాడు. ఆర్యలు ఆర్యలు ఏం చేస్తుండు? ఆర్యలు తాతతో ఆడుకుంటు. కంకుడు కంకుడు
కంకుడు ఆర్యలు ఆర్యలు ఆర్యలు
ఆరు కంకుడమ్మ కంకుడు, ఏం కంకుడు రండి. అప్పాలు వేసుకున్నా, ఈలోపు ఉప్మా తింటున్నా, అవి నానేలోపు.
దొరుకుతాయి ఎప్పుడు గుళ్ళ ఉంటాడు.
చల్లగా ఉంది మామయ్య, జ్వరం వస్తుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ,
కూర చేయడానికి ఏంటి? బీరకాయ మామయ్య?
పచ్చి బీరకాయలు అంటే.
ఒట్టి బీరకాయ.
పప్పు అది.
అవును, పప్పు, బీరకాయ, టమాటా. మామయ్యనే కూరగాయలు కట్ చేసే సెక్షన్. రోజు కూరగాయలు మామయ్యనే కట్ చేస్తాడు. ఆరు చానం చేసిండ్రా, ఫ్రెష్ ఉన్నాడు, ఫ్రెష్. కానీ నిద్ర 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 వస్తుంది. ఓ జ్యోతి, అవు చూడు, ఏ దొరికితే నోట్లో పెట్టుకున్నాడే. చానం అయిపోయింది గుడ్ బాయ్కి, ఆరులకి చానం అయిపోయింది. ఎవడ్రా వీడు? ఎవడు? ఏమైందని అట్లా చెప్తున్నావు?
బయట.
ఏమైంది అట్లా చెప్తున్నావు? ఎవరు?
చూస్తున్నా, చూస్తున్నా.
ఎవరు కెమెరాలో? ఎవడీడు పొట్టి బుడంకాయ లెక్కున్నాడు? ఏమంటాడు తాత? హాయ్ హాయ్ ఆర్యలు. Ivan, Ivan.
Arya.
Ivan. ఇక్కడ నిద్రపో. ఏవో సర్వేల గురించి ఎవరు వచ్చిర్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక చాలా సర్వేలు జరుగుతున్నాయి. మళ్ళీ మామయ్య డెటాల్ తేవడానికి పోతుండు షాప్కి. పొట్టోడి బట్టలు వాషింగ్ మిషన్లో వేయట్లేదు, చిన్న చిన్నవి కదా, వాష్ అవ్వట్లేదు అనమాట. ఒకసారి చూడు. ఈరోజు శనివారం, మా అత్త మొక్క పొద్దు. ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి చిక్కుడుకాయ కూర చేసుకుంటుంది, ఒక్క పొద్దు ఎడుతుంది అనమాట. మా దేవుడి రూమ్. ఆరోగ్య రోజు ఏ బొట్టు పెట్టాలని ప్రాక్టీస్ చేసిన అనమాట. కిందున్న సూర్యుడు బొట్టు పెట్టినా ఇక్కడ వచ్చినంత మంచిగా అక్కడ రాలేదు వన్ ఫేస్ మీద. పొట్టోడు లేచిండమ్మా, పొట్టోడు లేచిండమ్మా, పొట్టోడు లేచిండమ్మా, పొట్టోడు లేచిండమ్మా. అమ్మ, పొట్టోడు ఫేస్ ఎదురు. అక్కడ పెట్టిన కెమెరాని చూస్తుండ్రా, అక్కడ పెట్టిన కెమెరాని చూస్తుండ్రు. గంత దూరం కట్టుకొని పడుతుంది నీకు. పొట్టోడు పండుకొని లేచిండ్రు. టీవీ సీరియల్ చూస్తుండు వాళ్ళ నానమ్మతో. ఇక్కడ బోర్లా పడుతుండు, కొంచెం కొంచెం ఆ కాళ్ళతో నిక్కుకుంటే నిక్కుకుంటే జరుగుతుండు. ఈ కంకుడు అయితే ఆపుతలేడు.
చేది నోట్ల.
ఈ వీడియో రికార్డ్ చేసింది 6కి 4 మంత్స్ అప్పుడు అనమాట. సో అప్పుడు బోర్లా పడుతుండే. అండ్ ఈరోజు పాకుతున్నాడు కంప్లీట్గా, ఆ కోసం నుండి ఈ కోసం వరకు పాకిండు బెడ్లో. నేను లక్కీగా అది క్యాప్చర్ చేసిన. జస్ట్ ఊరికే బోర్లా పడతాడేమో అనుకున్నా, కాకపోతే మంచిగా ఆ బెడ్లో ఆ కోసం నుండి ఈ కోసం వరకు ఫుల్గా పాకిండు.
ఈరోజు సాటర్డే. అయ్యో నా బొట్టు పిల్ల పోయి. లావణ్య, హర్ష వాళ్ళ చెల్లి. హాయ్ చెప్పు. సో ఈరోజు మార్కెట్ అనమాట ధర్మపూర్లో. చూస్తామంటే తీసుకొని వచ్చిర్రు.
చూడు గిటు గిటు గిటు.
డ్రెస్ కంకుడు, డ్రెస్ కంకుడు. ఇది మంచిగా ఉంటుంది ఊరు ఎంట్రన్స్లోకి రాగానే.
అయ్యో ఇదో మా యారాలు, మా కో సిస్టర్. ఇవ వాళ్ళ ఆయనకి దుబాయ్లో ఉంటాడు, సామాన్లు పంపుతుంది.
సామాన్లు పంపిస్తున్నాం ఆయనకి. ఇక్కడ నుండి, అక్కడ నుండి. దుబాయ్ పోయిన వాళ్ళు ఎవరైనా అక్కడ నుండి పంపిస్తారు, కానీ నేను ఇక్కడ నుండి పంపిస్తాను.
ఇవ మా ఇంట్లో బాగా ఫేమస్. అందరు అటుపోయి ఇటుపోయి వచ్చి ఈమెనే తిడతారు, అంత ఫేమస్ అనమాట, అంత ఫేమస్.
నేనంటే అంత ఇష్టం అన్నట్టు.
నేనే ప్యాక్ చేసిన ఇవన్నీ.
చాలా బాగా ప్యాక్ చేసి
ప్యాకింగ్ కంపెనీ పెట్టుకుందాం మనం.
పెట్టుకుంటాను.
నువ్వేమో పక్కన కూర్చొని స్టిక్కర్లు ఇస్తా ఉండు, నేనేమో ప్యాక్ చేస్తా ఉంటా.